హాయ్ అండి, గుత్తి వంకాయ కూర వండాను. గుత్తి వంకాయ కూర కాంబినేషన్గా వెజ్ బిర్యానీ ఉంటే కదా బాగుంటుంది. ఈ రోజు అయితే వెజ్ బిర్యానీ మా ఊరు స్టైల్లో నేను ఎలా వండుతానో ఈ రోజు మీకు చూపిస్తాను. స్టార్టింగ్లో చూపించాను కదా, ఆ ప్యాకెట్స్ అయితే మేము ఊరు నుండి తీసుకొస్తాం. ఆ ప్యాకెట్స్తో ఈ రోజు వెజ్ బిర్యానీ చేస్తాను. కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్, క్యారెట్, క్యాప్సికమ్, బీన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వెజిటేబుల్స్ ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటా ముక్కలు కూడా వేసుకొని టమాటా కొంచెం సగం ఉడికే వరకు కలుపుకోవాలి. వెజిటేబుల్స్, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా కలుపుకొని నేను చూపించాను కదా, ఆ ప్యాకెట్లు అయితే నేను రెండు వేసుకుంటున్నాను. దాంట్లోనే మసాలాలన్నీ కలుస్తాయి, మిల్ మేకర్ కూడా వస్తుంది. ఇంకా దాంట్లో బిర్యానీ మసాలా ఏమీ వేయ అవసరం లేదు, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చాలు. నేను రెండు ప్యాకెట్లు వేసుకున్నాను. ఎన్ని ప్యాకెట్లు వేసుకుంటే దానికి తగ్గట్టు వాటర్ వేసుకొని ఇంకా తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. అందులోనే ఒక నిమ్మ చెక్క పిండేసి ఇంకా కలిపేసి మూత పెట్టేసి ఒక రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి విజిల్ అంతా పోయిన తర్వాత మూత తీయండి. గంతకు తగ్గ బొంత అంటారు కదా, ఇంకా గుత్తి వంకాయ తగ్గట్టు ఇంకా బగారా రైస్ అనమాట. ఇంకెంత బాగుందంటే ఈ రోజు అయితే ఇంకా చల్లగా అయిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసేసి ఇంకా వేడివేడిగా వడ్డించుకున్నాను. సో గుత్తి వంకాయ కూర కూడా వండేసి ఆల్రెడీ అప్లోడ్ చేసేసాను. ఆ స్టైల్లో వండండి, సూపర్ అంటే సూపర్ గా కుదిరింది. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది, బగారా రైస్ గుత్తి వంకాయ. నేను చూపించిన రైస్ శ్రీకాకుళంలో దొరుకుతాయి, ఆ తెలంగాణలో దొరకవు. కాబట్టి మనము బిర్యానీ చేసేటప్పుడు ఇంకా బిర్యానీ పౌడర్ ఉంటుంది కదా, బిర్యానీ పౌడర్ వేసుకొని ఇలా బగారా అన్నం చేసుకున్న బాగుంటుంది. వెజిటేబుల్స్ వేసి ఇలా వెజ్ పలావ్ వండుకున్న చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బగారా రైస్ అయితే సూపర్గా కుదిరిపోయింది. Bye bye.